హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది 750 డ్రెస్సెస్ ఇంకా ఉన్నాయా రమ్యక్క అని అడుగుతున్నారు. 750లో కొంచెం స్టాక్ లిమిటెడ్గా ఉందండి. నేను సైజెస్ చెప్తాను, దాన్ని బట్టే బుక్ చేసుకోండి. అలాగే పట్టు శారీస్ అయితే రీస్టాక్ అయినాయి అండి. ఇవి కూడా చూపిస్తున్నాను చూడండి. ఎన్నో రాలేదు, వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే చూసి బుక్ చేసుకోండి. ఫస్ట్ నేను చూపించేది వి షేప్ నెక్ అండి. వీటిలలో వచ్చేసి ఓన్లీ ఎమ్ ఎల్ఏ ఉన్నాయి. ఎక్సెల్ వచ్చేసి ఒక 3-4 పీసెస్ ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి. 750 free shipping. ఎందుకంటే వెళ్ళిన కస్టమర్స్ రివ్యూస్ పెడుతుంటే అవి చూసి చాలా మంది అడుగుతున్నారు ఉన్నాయా రమ్యక్క అని. జస్ట్ 750 అండి. టోటల్ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఓన్లీ ఎమ్ ఎల్ ఉంది. ఎక్సెల్ వచ్చేసి ఒక 3-4 ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఫొటోస్ పెడతాను చూడండి. మెరూన్ కలర్ అండి, ఎమ్ ఎల్. ఇది కూడా ఓన్లీ ఎమ్ ఎల్ అండి. Just 750 free shipping. ఈ డిజైన్లో వచ్చేసి ఎక్సెల్ ఒక 2-3 డిజైన్సే ఉన్నాయండి, ఎక్కువగా అయితే లేవు. ఎవరికైనా కావాలి అంటే ఫొటోస్ పెడతాను. డబల్ ఎక్సెల్ అయితే అసలు లేవు వీటిలలో. సిస్టర్ ఇది వచ్చేసి నేరేడు పండు కలర్ అండి. సేమ్ యాస్టిస్ కలర్ ఉంటుంది. ఇది కూడా ఎమ్ ఎల్ ఉంది. చూడండి సిస్టర్, ఇది కూడా ఎమ్ ఎల్ ఉంది, ఎక్సెల్ కూడా ఉంది ఈ పీస్. ఇది కూడా ఓన్లీ ఎమ్ ఎల్ అండి. వైట్ పీస్ అండి, సూపర్ ఉంది. ఓన్లీ ఎమ్ ఎల్. పిస్తా గ్రీన్ అండి, ఎమ్ ఎల్ ఉంది, ఎక్సెల్ కూడా ఉంది పీస్. ఇది వచ్చేసి రాణి పింక్ అండి. ఇది కూడా ఎమ్ ఎల్ ఉంది. సిస్టర్ ఇది చూడండి, సూపర్ అంటే సూపర్ సేల్ అయ్యాయండి. స్టాక్ లిమిటెడ్గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే స్పీడ్గా బుక్ చేసుకోండి. ఈ పీసెస్ అయితే ఎమ్ ఎల్ ఎక్సెల్ అండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ అయితే వచ్చాయి, సూపర్ ఉంటాయి. జస్ట్ 750 free shipping అండి.
M, L, XL total embroidering work super ఉన్నాయి పీసెస్. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. ఎమ్, ఎల్, ఎక్సెల్ అండి, with lining Roman silk super ఉంటుంది. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఎక్సలెంట్ గా ఉందండి పీస్, మంచి డార్క్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్ అండి, సూపర్ ఉంది పీస్ వచ్చేసి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకో. సిస్టర్, ఇది చూడండి ఎంత సూపర్ ఉందో పీస్ వచ్చేసి. టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఎక్సలెంట్ గా ఉంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా M, L, XL, double XL, sorry, XL వాళ్ళ వరకు బుక్ చేసుకోండి. పెసర గ్రీన్ కలర్ సిస్టర్, సూపర్ ఉంది పీస్ వచ్చేసి. ఎమ్ నుంచి ఎక్సెల్ వాళ్ళ వరకు బుక్ చేసుకోండి. ఇది కూడా ఎమ్ నుంచి ఎక్సెల్ వాళ్ళ వరకు అయితే ఉందండి. టకాటకా బుక్ చేసుకోండి, stock limited, 750 free shipping. Sister, ఇది కూడా ఎమ్ నుంచి ఎక్సెల్ వాళ్ళ వరకు బుక్ చేసుకోండి, జస్ట్ 750 free shipping. Sister, ఈ శారీస్కి ఎంత సూపర్ రెస్పాన్స్ ఉందంటే ఒక్కసారి రివ్యూస్ చూడండి. అలాగే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్టులు కూడా అప్లోడ్ చేశాను చూడండి. తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ సూపర్ ఉంటాయి సిస్టర్. కొద్దిగా లిమిటెడ్గా ఉంది సిస్టర్, స్టాక్ అయితే ఎక్కువ రాలేదు. మళ్ళీ దొరికితే ఖచ్చితంగా రీస్టాక్ చేపిస్తాను. జస్ట్ 499 free shipping, పట్టు శారీ అండి, అద్దరిపోద్ది. చాలా మంది ఓపెన్ చేసిన పీసే అడుగుతున్నారు సిస్టర్. ఓపెన్ చేయని కలర్స్ కూడా మంచిగా ఉంటాయి, అన్ని ఓపెన్ చేయలేం కదా. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి. పట్టు శారీ అండి, సాఫ్ట్ పట్టు వస్తుంది. జస్ట్ 499 అండి, జస్ట్ 499 free shipping. స్పీడ్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్గా ఉంది, ఎక్కువ లేదు. మొత్తం వీవింగ్ అండి, మొత్తం వీవింగే వస్తుంది. చూడండి శారీ అయితే ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు అండి. అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం వీవింగ్ వస్తుంది, సూపర్ ఉంటుంది పీస్, సూపర్ ఉంటుందండి పీస్. టకటక బుక్ చేసుకోండి, జస్ట్ 499 free shipping.
సిస్టర్, ఇది చూడండి, బాటిల్ గ్రీన్, మంచి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. డార్క్ బాటిల్ గ్రీన్ అండి, సూపర్ ఉంది పీస్. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది. టకటక బుక్ చేసుకోండి. Just 499 free shipping. ఇది చూడండి, బ్లూ కలర్ ఎంత బాగుందో చూసారా, రాయల్ బ్లూ, దానికి పింక్ కలర్ బార్డర్ చూడండి, సూపర్ ఉందండి పీస్ వచ్చేసి. సిస్టర్, ఇది వచ్చేసి red colour bottle green colour combination అండి. రెడ్కి అంటే రెడ్ కూడా కాదు, ఇటుకరాయి కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది కాంబినేషన్. జస్ట్ 499 free shipping. చాలా మంది అడిగారండి ఈ శారీస్. వెళ్ళిన కస్టమర్స్ రివ్యూస్ చూసే బాగా అడిగారు. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది డార్క్ మెరూన్ షేడ్ అండి. డార్క్ మెరూన్ కలర్ కి మంచి బాటిల్ గ్రీన్ అయితే ఇచ్చారు కాంబినేషన్. సూపర్ ఉందండి పీస్ వచ్చేసి. ఇదిగో చూడండి పీస్ ఎంత బాగుందో చూడండి. బాటిల్ గ్రీన్ కి మంచి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. సారీ, నావీ బ్లూ కి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, మంచి డార్క్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుంది శారీ వచ్చేసి. జస్ట్ 4. ఇది చూడండి సూపర్ ఉందండి శారీ వచ్చేసి. మంచి కలర్ కాంబినేషన్, మెరూన్ కలర్. చూడండి ఎంత బాగుందో. సిస్టర్, ఈ శారీస్ అయితే మట్టుకి మొన్న చాలా మంది తీసుకున్నారు, సూపర్ ఉన్నాయి. ఇప్పుడైతే ఎన్ని పీసులు ఉన్నాయి? 6 పీసెస్ ఉన్నాయండి, ఎక్కువ లేదు. మొన్న ఎన్ని చీరలు చూపించాను నేను, మొత్తం అయిపోయినాయి. ఎక్సలెంట్ గా ఉంటుందండి, ఫ్యాన్సీ అనమాట. మనకి బెనారస్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ గా ఉంటుందండి శారీ వచ్చేసి. మొత్తం వీవింగ్ ఏనండి, మంచి లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్, పార్టీ వేర్ అండి. చూడండి, ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు అండ్ శారీ మొత్తం లుక్ ఇలాగే ఉంటుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సిస్టర్, దీని కాస్ట్ చెప్పడం మర్చిపోయాను, జస్ట్ 700 అండి, 700 free shipping. సిస్టర్, ఈ శారీ చూడండి సూపర్ ఉంది కదా. మీరు డిజైన్ దగ్గరగా చూపించండి ఒకసారి. డిజైన్ దగ్గరగా చూడండి ఎంత లుక్ సూపర్ ఉందో అసలు. జస్ట్ 700 free shipping అండి. స్టాక్ అయితే లిమిటెడ్, ఎన్నో పీసులు లేవు, మనం ఆల్రెడీ మొత్తం బుక్ అయిపోయినాయి. చాలా మంది అడుగుతున్నారు కదా నా దగ్గర ఫొటోస్ లేవని చెప్పి చూపిస్తున్నా. చూడండి ఎంత బాగుందో. సిస్టర్, ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ కి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ ఇచ్చారు కాంబినేషన్. అద్దరిపోయిందండి అసలు పీస్, మామూలుగా లేదు. జస్ట్ 700 రూపీస్ అండి, 700 free shipping. ఈ పీస్ చూడండి ఎంత బాగుందో, చాక్లెట్ కి లావెండర్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. సూపర్ ఉందండి పీస్ అసలు.
ఇదిగోండి. చాలా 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 బాగుంది. సిస్టర్, శారీ చూడండి ఎంత బాగుందో. Navy blue bottle green colour combination super ఉందండి శారీ వచ్చేసి. ఇదిగోండి, మనకి బ్లౌజ్ పార్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది సిస్టర్. ఇక చూడండి, మంచిగా ఎంత బాగా ఇచ్చారు బ్లౌజ్. సిస్టర్, ఇది చూడండి, మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ కాదు, పిస్తా గ్రీన్ కి పీచ్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఫ్లవర్ డిజైన్ సూపర్ అంటే సూపర్ గా ఉంది. చూడండి ఎలా ఉందో శారీ వచ్చేసి. నావీ బ్లూ లావెండర్ కలర్ అండి. సూపర్ ఉంది శారీ వచ్చి. ఇది వచ్చేసి పైట పళ్ళు. ఇది చూడండి ఎంత బాగుందో శారీ. మంచి కలర్ కాంబినేషన్ అండి. నెమలి పింఛం కలర్, డార్క్ కాదు, లైట్ కలరు. సూపర్ ఉంది అసలు పీస్ వచ్చేసి. 700 free shipping అండి. సూపర్ ఉంది కదా శారీ వచ్చేసి. ఇట్లా చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత బాగుందో శారీ వచ్చి. సూపర్ అంటే సూపర్గా ఉంది. మంచి బ్లాక్ అండి, బ్లాక్ కలర్ సూపర్ ఉంది రెడ్ ఫ్లవర్స్తో.